మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, చాలా మంది మాకు వయసు పెరిగిపోతుంది కానీ పెళ్ళి అవ్వట్లేదు అని ఇటు అమ్మాయిల్లో అయినా అబ్బాయిలో అయినా చాలా మంది బాధపడుతున్నారు. మరి పెళ్ళి అవ్వాలంటే ఎటువంటి పరిహారాలు చేయాలి?
దీనికి మళ్ళీ ఒక్కటే శ్లోకం లాంటి చెప్పడానికి ఉంది. మీకు మగపిల్లవాడికి పెళ్లి కావాలంటే ఇంట్లో పెద్దవాళ్ళు కానీ తను కానీ చదువుకోగలిగితే అయోధ్యకాండలో చిట్ట చివరి మూడు సర్గలు, మూడు చాప్టర్లు.
ఓకే.
అది ఏమిటంటే సీతాదేవి తన పెళ్ళి ఎలా అయిందో చెప్తుంది. మూడు సర్గలు, మొత్తం ఒక వంద శ్లోకాలు ఉంటాయేమో.
ఓకే.
కానీ ఖచ్చితంగా మగపిల్లాడు కానీ మగపిల్లవాడి తండ్రి కానీ కూర్చుని చదివితే నలభై ఐదు రోజుల్లో సంబంధం వెతుక్కుంటూ వస్తుంది. అద్భుతమైన సంబంధం వస్తుంది మగపిల్లాడికి. ఇది చాలామందికి తెలియదు. మగపిల్లాడి సంబంధం అంటే సీతా కళ్యాణం చదవాలేమో కదండి. సీతా కళ్యాణం ఆడపిల్లలకి, మగపిల్లాడి కోసం కాదది. అది విశేషం ఖచ్చితంగా. ఇదొకటి. ఆడపిల్లలకైతే అంతా చెప్తారు రుక్మిణి కళ్యాణం చదువుకోండి అని. కానీ అక్కడ చమత్కారం ఏమిటంటే రుక్మిణి కళ్యాణం మొత్తం అక్కర్లేదు. సంస్కృత భాగవతంలో రుక్మిణీదేవి సందేశం పంపిస్తుంది కృష్ణుడికి. The first love letter అన్నాడు ఆర్కే నారాయణ గారు దాన్ని.
ఓకే.
ఫస్ట్ లవ్ లెటర్ ఏడే శ్లోకాలమ్మ దాంట్లో. శ్రుత్వా గుణాన్ భువన సుందర అని మొదలు పెడుతుంది. ఏడు శ్లోకాలు. ఆ ఏడు శ్లోకాలు రోజుకి మూడు సార్లు చదవాలి. కృష్ణుడి విగ్రహం ముందు కృష్ణుడు రాధా ఎవరంటే వాళ్ళు అక్కడ చదువుకుని చక్కగా వడపప్పు పానకం కొద్దిగా వెన్న చెయ్యండి. అమ్మాయి తరఫున పెద్దవాళ్ళు చదవచ్చు, లేదా అమ్మాయే చదువుకోవచ్చు. ఆ కుంకం ధరించండి. అద్భుతమైన సంబంధము, నచ్చిన సంబంధము వచ్చి తీరుతుంది. ఇదేమిటి మొదటిది. ఆడపిల్లలకి రుక్మిణీ కళ్యాణ ఘట్టము. తెలుగులో పద్యాలు ఉన్నాయి కాదంట లేదు, అది మళ్ళీ డెబ్భై చదవాలి, టైం లేదండి అంటారు. అందుకని భాగవతం తీసుకోండి. దశమస్కందం, రుక్మిణీ కళ్యాణ ఘట్టం, శ్లోకాలు ఏడు శ్లోకాలు కొద్దిగా టఫ్గా ఉంటాయి సమాసాలు, కొద్దిగా ఎక్కువ లేదు.
ఓకే.
ఏడే శ్లోకాలు అద్భుతంగా. దాంట్లో ఒక జోగు చేస్తే మీరు ఆనందపడతారు. కృష్ణుని పట్టుకుని ముందు రా అందిట. ఓహో అలా అన్నావేమిటన్నాడు. ఓహో అలా అనకూడదా, దరా అందిట మళ్ళీను. ధర ఏమిటి మళ్ళీ పేరు మార్చావు, సుందర అందిట మళ్ళీను.
ఓకే.
అదేమిటి నా సుందర అందిట మళ్ళీను. వనసుందర అంటే ఆ శ్రుత్వా గుణాన్ భువన సుందర. ఆ భువన సుందర శబ్దంలో ఏడు అవతారాలు ఉంటాయి. రా అంటే అగ్నిబీజాక్షరము, అగ్నిరాప ఆప పృథివీ మత్స్య కూర్మ వరాహ అవతారాలు.
ధర చీల్చివేసేవాడ నరసింహ అవతారం, సుందర వామన అవతారం, నసుందర పరశురామ అవతారం, వనసుందర రామావతారం, భువన సుందర కృష్ణ అవతారం.
హ్మ్.
ఇన్ని జోకులు ఉండే దాంట్లో. ఇది గ్రంథాలు ఎక్కడ ఉండవు, పెద్దల అనుగ్రహం చేత మాలాంటి వాళ్ళని సంబంధించిన విజ్ఞానం అది. అందుకని అలా ఆ ఒక్క అలాగా ఆ స్తోత్రం చదువుకున్నా వస్తుంది.
హ్మ్.
లేదు ఇందాక చెప్పిన సీతా కళ్యాణం చదువుకున్నా మంచి అవుతుంది. లేదు నాగప్రతిమ తీసుకోండి. ఓం నమో భగవతే శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాయ. ఓం నమో భగవతే శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాయ. చక్కటి సంబంధం వెతుక్కుంటూ వస్తుంది. చక్కగా అక్కడ నాగదేవత చేస్తాం కదా, ఆ బొమ్మలు పెట్టుకోండి, పెట్టుకొని పూజ చేసుకోండి, నాగదేవతకి నమస్కరించుకుంటండి, క్షేమం కలుగుతుంది. మగపిల్లాడి కోసం పాపం పెద్దవాళ్ళు ఇంకోటి కూడా ఇచ్చారు. ఒక పురాణంలో చెప్పారు, మగపిల్లాడికిట ఆడపిల్ల దొరకనట్టయితే అక్కడ అంటాడు, విశ్వావసో గంధర్వరాజ కన్యాం సాలంకృతాం మమ అభీప్సితాం ప్రయచ్చ ప్రయచ్చ నమః.
హ్మ్.
సాలంకృతామన్నారు. పంచలకారాం భార్యాం పురుష పుణ్యాదయాలు లభతే అని చెప్పి ఐదు లకారాలు ఉన్న అమ్మాయి అదృష్టం కొద్దీ దొరుకుతుంది అన్నాడు మగాడికి. ఐదు లకారంటే లకారం కట్నం కాదు, అమ్మాయి పేరులో లకారం ఉండాలి. ఐదు లకారాలు, కులజ, సుశీల, బలానా, ఇలా అంటే లకారాలు అన్నమాట అవి.
హ్మ్. ఓకే.
అది అందుకని అలాగా విశ్వావసో గంధర్వరాజ, పెళ్లి కూతురు తీసుకొచ్చేది గంధర్వరాజు తీసుకొస్తాడు. సూర్యుడి కొడుకులు అశ్విని దేవతలు బుట్టలో పట్టుకొని తీసుకొస్తారు.
హ్మ్.
అందుకని ఆ అమ్మాయి పేరు సూర్య. వెదురు బుట్ట దేనికి? ఎన్నాళ్ళు బ్రహ్మచారి వెదురు కర్రతోటే పూజలు చేశాడు. ఏమన్నా కదా సప్లిమెంట్ ఏమన్నా ఇవ్వాలి కదా కానుక, అందుకని పెళ్లి కూతుర్ని వెదురు బుట్టలో కూర్చోడు పట్టుకొస్తారనమాట. అది విశేషం. అంచేత విశ్వావసో గంధర్వరాజ కన్యాం సాలంకృతాం అంటే ఆభరణాలనే కాదమ్మా, సద్గుణములతో ఉన్నటువంటి అమ్మాయిని మమ అభీప్సితాం, నాకు తగింది కావాలి, నాకు నచ్చింది కావాలి, అభీప్సితాం ప్రయచ్చ ప్రయచ్చ నమ. ఎవ్వయమనుభవం రెండుసార్లు అడుగుతున్నానయ్యా, ప్రయచ్చ ప్రయచ్చ నమః ఇదనమాట. అంటూ మగపిల్లలైతే ఇది చదువుకోవడం, లేదో అరణ్యక అయోధ్యకాండలో చివరి మూడు అధ్యాయాలు, ఆడపిల్లలకైతే సీతా కళ్యాణ ఘట్టం, లేదంటారా రుక్మిణీ కళ్యాణంలో ఉన్న ఆ ఏడు శ్లోకాలు.
హ్మ్.
సీతా కళ్యాణ ఘట్టంలో ఒక శ్లోకంలో డౌట్ వస్తుంది. సీతమ్మను అప్పచెప్తూ ఇయం సీత మమసుత సహధర్మ చరీతవ అన్నాడు.
పెళ్ళి అయిన తర్వాత కదా సహధర్మచారిణి, పెళ్లి కూడా సహ కాదు.
హ్మ్.
సహధర్మచరి అంటే నీ ధర్మమునే తన ధర్మముగా ఆచరించేది సహధర్మచరితవ.
ఓకే.
పతివ్రత ఇది పెళ్ళి అయిన తర్వాత కదా పతివ్రత కాదు, నీ యొక్క వ్రతమే తన వ్రతముగా కలిగినది. ఇన్ని అర్థాలు ఉన్నాయి ఆ శ్లోకంలోను. అందుకని ఆ శ్లోకంలో ఉన్న అందం కూడా మనం గమనించవచ్చును. ఇలా చేస్తే తప్పకుండా కళ్యాణం జరుగుతుంది.
మరి పెళ్లి కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎటువంటి పరిహారాలు పాటిస్తే వాళ్ళకి అతి త్వరలో వివాహం జరుగుతుంది అనే దానికి చాలా చక్కగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువుగారు. చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.